హలో అందరికీ, వచ్చినందుకు thank you so much. First of all Karthik sir, thank you so much sir. చాలా హ్యాపీగా ఉంది 2 రోజుల నుంచి అసలు. అంటే మీరు ఆపర్చునిటీ ఇచ్చారు, సరిగా వాడుకున్నాను దాన్ని. దానికి పేరెంట్స్ నుంచి కానీ, ఫ్రెండ్స్ నుంచి కానీ, ఫ్యామిలీ నుంచి కానీ, చూసిన వాళ్ళందరి నుంచి ఇంత అప్రిషియేషన్ వస్తుందంటే మీరే సార్ కారణం. అసలు ఆ సెట్లో కానీ నుంచోబెట్టి ఇది ఇలా చేద్దాం, ఇది ఇలా చేద్దాం, ప్రతి దానికి ఇంత టైం ఇచ్చి క్లారిటీ ఇచ్చి మీరు అది చాలా చాలా అంటే ఇంపార్టెంట్ సార్ ఒక యాక్టర్కి. అది ఇవ్వడానికి అంత క్లారిటీ ఇచ్చి, అంత టైం ఇచ్చి, మీకు ఏం కావాలో కరెక్ట్గా చెప్పి మీరు చెప్పి చేపించుకోవడం అనేది చేసేటప్పుడు నాకు కూడా అబ్బా కార్తిక్ సార్ ఏంటి ఇంత ఇదిగా ఉన్నారు, టీం అంతా అసలు అదో వైబ్ ఉన్నట్టు మనం ఏదో పీకుతున్నాం, గట్టిగా కొడుతున్నాం అన్న సెన్స్లో ఉండేది. సెట్ అంతా మంచి వైబ్ ఉండేది అసలు. So thank you so much sir అసలు ఆపర్చునిటీకి. అండ్ ప్రొడ్యూసర్ గారికి కూడా thank you so much sir. And Teja అన్న, you're always an inspiration అన్న. మీ జర్నీ కానీ ఇదంతా మాలాంటి వాళ్ళకి చాలా మంచి inspiration. Thank you so much Teja అన్న కానీ, మనోజ్ అన్న కానీ, కార్తిక్ సార్ కానీ, అసలు మీ అందరికీ నా మీద ఉన్న కాన్ఫిడెన్స్కి నాకే అంత లేదన్న అసలు. మనీ సార్, సెట్లు చేసినప్పటి నుంచి మీరు అసలు బాగా చేసావు తమ్ముడు ఇదంతా అనడం కానీ చాలా చాలా హ్యాపీగా ఉందన్న. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. చాలా అదే అండి, సినిమా చూడండి అందరితో ఫ్యామిలీతో కలిసి. ఇప్పుడు వీకెండ్ కూడా వచ్చింది, దుమ్ము రేపేయాలి అసలు, ఇంకా పవర్ చూపించాలి మన టీఎఫ్ఐ యువత పవర్. సినిమాకి వెళ్ళండి, ఖచ్చితంగా నచ్చింది, మంచి ఎక్స్పీరియన్స్ బయటకు వస్తారండి. Thank you so much, thank you.
Thank you so much Karthikeya.